వర్ధిల్లాలి హేలాపురి బాలోత్సవాలు, వర్ధిల్లాలి హేలాపురి బాలోత్సవాలు, వర్ధిల్లాలి హేలాపురి బాలోత్సవాలు. జయప్రదం చేయాలి హేలాపురి బాలోత్సవాలను, జయప్రదం చేయాలి హేలాపురి బాలోత్సవాలను, జయప్రదం చేయాలి హేలాపురి బాలోత్సవాలను.
అండి. మరి హేలాపురి బాలోత్సవం అనేది పెద్దలు పిల్లలు అందరూ కలిసి ఏలూరులో ఉన్నటువంటి అందరూ చేసుకునేటటువంటి ఒక గొప్ప పండుగగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ఇది ఆరవ బాలోత్సవం. ఈ సంవత్సరం డిసెంబర్ 12, 13 తారీఖులో సిద్ధార్థ ఆర్కెస్ట్రా స్కూల్లో మరి ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి 8 మండలాల నుంచి LKG to 10th class వరకు పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళకి అకాడమిక్ అంశాలు, కల్చరల్ అంశాలు సుమారు 55 అంశాల్లో మరి వాళ్ళకి ప్రదర్శన నిర్వహించి వాళ్ళకి మరి ప్రోత్సాహంగా బహుమతి ఇవ్వడం జరుగుతుంది ప్రతి చేతి మీద. మరి ఈ సంవత్సరం స్కూల్స్ కి ఏమేమి అంశాల నిబంధనతో మరి ఈ కరపత్రాన్ని పంపడం జరుగుతుంది. ఆ కరపత్రాన్ని మన గౌరవ DEO గారు ఈ రోజున ఇనాగ్రేట్ చేసి పంపడం జరిగింది. ఇక్కడ నుంచి స్కూల్స్ తరపు ఈ 2 నెలలు కూడా వాళ్ళకి తర్ఫీదునిచ్చి మరి చదువుతో పాటు వాళ్ళలో సృజనాత్మకతను కానీ, అలాగే శాస్త్రీయ దృక్పథాన్ని కానీ, సామాజిక బాధ్యతను కానీ పెంచడం కోసం ఈ కార్యక్రమం ఉపయోగపడేటట్టుగా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి ఏలూరు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి 8 మండలాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ పాల్గొని ఈ సంవత్సరం కూడా హేలాపురి బాలోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ దీనికి సహకారం అందిస్తున్నటువంటి జిల్లా అధికారులకి, అలాగే దాతలకి, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకి, దీంట్లో పాల్గొని మరి భాగస్వామ్యం వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ సంవత్సరం కూడా అదే రకంగా మీ యొక్క సహాయ సహకారాలు విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజున ఈ బ్రోచర్ని ఆవిష్కరించినటువంటి DO గారు ఒకసారి హేలాపురి బాలోత్సవం నా ధన్యవాదాలు.
ఆరవ హేలాపురి బాలోత్సవాలు చేస్తున్నటువంటి ఈ సభ్యులు అందరూ కూడా ఇంతకుముందు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే చేశారో అంతకంటే బాగా ఈ కాంపిటీషన్స్ ఇవన్నీ చేపించి పిల్లల్లో సృజనాత్మకత పెంపొందిస్తారని ఆశిస్తూ మీరు కోరుకున్నట్టుగానే మీకు పర్మిషన్ కూడా ఇస్తాను సార్. జాగ్రత్తగా పిల్లలు ఈ కళాత్మక అంటే చదువుతో పాటు ఈ కళాత్మకత కూడా పెంపొందించడం చాలా హర్షించదగ్గ విషయము. మీరు ఇదంతా చాలా జాగ్రత్తగా చేస్తారు. మీరు చేయడానికి మా సహకారం కూడా ఎక్కువ ఉంటుంది.
మేడం గారు, వీళ్ళందరూ కళా సంస్థలో అమ్మాయి ఆయన కావారకోటలో స్కూల్ నడిపారండి. ఈయన అల్లం వెంకట సుబ్బారావు గారు అని మోటివేటర్ అండి. ప్రతిరోజు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉదయం ఈవినింగ్ ట్రాఫిక్ సంబంధించి స్వచ్ఛాంధ్ర సంబంధించి వచ్చారు.
ట్రాఫిక్.
వారు సిఆర్ఐడిలో ఇంగ్లీష్ హెచ్ఓడిగా పనిచేసి రిటైర్ అయ్యారు ఆంజనేయులు గారు. ఈ ఉత్తమ దత్ గారు సెయింట్ ఆన్స్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఆవిడ మానవతాకి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.